రుజువు కాని నేరము. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవములోని బేతాళుడు, రాజా, నీవు ఏ నీతి నియమానికి కట్టుబడి ఇలా పరిశ్రమిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఈ లోకములో నీతి జయిస్తుందని, అవినీతికి శిక్ష ఉంటుందని చెప్పటానికి లేదు. ఇందుకు నిదర్శనంగా నీకు గిరిధరుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం హరిప్రసాద్ అనే ఆయన 3 గ్రామాలకు జమీందారు. జమీందారీ వ్యవహారాలు అన్నింటినీ గిరిధరుడు అనే సమర్థుడు చూస్తూ ఉండేవాడు. అతను మంచివాడు, జమీందారుకు విశ్వాసపాత్రుడును. అతని ప్రతి సలహాను జమీందారు మారు మాట్లాడకుండా స్వీకరించేవాడు. గ్రామాలలో ఎవరికి ఏది కావలసినా గిరిధరుడికి ఒక నమస్కారం పెట్టి పని జరిపించుకునేవాళ్ళు. క్రమంగా ఊళ్ళు పెరిగాయి. వాటితో పాటు నమస్కారాలు పెట్టేవాళ్ల సంఖ్య కూడా పెరిగింది. ఒకే రకం సహాయం ఇద్దరు ముగ్గురికి అవసరమైనప్పుడు వాళ్ళలో పోటీలు ఏర్పడసాగాయి. నమస్కారాలు పెట్టే వాళ్ళ మీద పోటీగా కొందరు పండ్ల బుట్టలు పట్టుకురాసాగారు. గిరిధరుడు సహజంగా నమస్కారాల వాళ్లను పక్కకు నెట్టి పండ్ల బుట్టల వాళ్లకు ఎక్కువ శ్రద్ధ చూపక తప్పలేదు. పనులు చేయించుకునే వాళ్ళలో పోటీ ఇంకా పెరిగిపోయింది. పండ్ల బుట్టల మీద రూపాయల సంచులు ఎక్కి వచ్చాయి. ఈ విధంగా అడగకుండా డబ్బు తన ఇంటికి నడిచి వస్తుంటే దాన్ని తోసిపుచ్చటంలో గిరిధరుడికి అర్థం కనిపించలేదు. గుడి పూజారి ఉద్యోగమే కానీ బడిపంతులు ఉద్యోగమే కానీ డబ్బు ముట్టజెప్పిన వాడికే దక్కుతున్నది. రాను రాను గిరిధరుడి భార్య మెడ నిండా మోయలేనంత బంగారము, ఇంటి నిండా అంతులేని వస్తు సామాగ్రి ఏర్పడ్డాయి. దీని ఫలితంగా హరిప్రసాద్ జమీందారీలో లంచం పెట్టగలవాడికే తప్ప నిజమైన అర్హతలు గల బీదవారికి బ్రతుకు తెరువు లభించకుండా పోయిందని ప్రజలు చెప్పుకోసాగారు. శేషగిరి అనే పేదవాడు ఈ సంగతి స్వానుభవం ద్వారా తెలుసుకున్నాడు. అతను కటిక పేదవాడు, వారాలు చేసి చదువుకొని ఎంతో తెలివితేటలు కలిగిన వాడు. అతను గిరిధరుడికి చాలా నమస్కారాలు పెట్టాడు. కానీ ఒక్క పండ్ల బుట్ట అయినా ఇయ్యలేకపోయాడు. అతనికి ఏ ఉద్యోగమూ దొరకలేదు. తన నమస్కార బాణాలు గిరిధరుడికి ఎక్కడా తగలలేదని తెలిసి శేషగిరికి ఒళ్ళు మండుకొచ్చింది. అతను జమీందారు వద్దకు వెళ్ళి, మీ జమీందారీ వ్యవహారం ఏమీ బాగాలేదు, లంచం పెట్టితే చాలు ఎలాంటి పనికి మాలిన వాడికైనా పని దొరుకుతున్నది, చదువు తెలివి ఉన్న పేదలు నీరు కారిపోతున్నారు అంటూ గిరిధరుడి మీద ఫిర్యాదు చేశాడు. జమీందార్ నిర్ఘాంతపోయాడు. అతనికి గిరిధరుడి మీద అంతులేని నమ్మకము. గిరిధరుడు ఎందరో పేదవారిని చూసి జాలిపడి తనతో చెప్పి బంజరు భూములు ఇప్పించాడు. ఇన్ని ఏండ్ల మీద గిరిధరుణ్ణి గురించి ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు. శేషగిరి మాట నమ్మలేక జమీందారు, నీ మాట నిజమైతే గిరిధరుడి ఉద్యోగం నీకిస్తాను అని చెప్పి అతన్ని పంపేశాడు. తర్వాత జమీందారు యాయవారం బ్రాహ్మణుణ్ణి ఒకరిని పట్టుకొని, ఫలాని గ్రామంలో కొత్తగా గుడి కట్టారు, ఈ 100 రూపాయల సంచి తీసుకొని ఆ ఊళ్ళో ఉండే గిరిధరుడికి ఇచ్చి గుడి పూజారి పని ఇప్పించమని అడుగు అని చెప్పి పంపేసి, పూజలు చేయించడంలో చాలా కాలంగా అనుభవం ఉన్న మరొక బ్రాహ్మణుణ్ణి పిలిపించి, నువ్వు ఫలానా గ్రామంలో ఉన్న గిరిధరుడు అనే ఆయనకు నమస్కారం చేసి కొత్త దేవాలయానికి పూజారి పని ఇప్పించమని అడుగు అని అతన్ని కూడా పంపేశాడు. ఇద్దరు ఇంచుమించు ఒకేసారి గిరిధరుడి దగ్గరికి వెళ్ళారు. యాయవారపు బ్రాహ్మణుడు రూపాయల సంచి పట్టుకు కూర్చున్నాడు. అయినా రెండోవాడు తన చిన్ననాటి మిత్రుడు కావటం వల్ల గిరిధరుడు అతనితో చాలాసేపు సరదాగా కబుర్లు చెప్పి అతనితో వచ్చిన పని తెలుసుకొని, ఈ గుడి మన జమీందారు గారు కట్టించినది, నీ వంటి అనుభవం గలవాన్ని పూజారిగా నియమించటానికి జమీందారు గారు ఎందుకు అభ్యంతరం చెబుతారు అన్నాడు. యాయవారపు బ్రాహ్మణుడు కూడా అదే పని కోసం వచ్చాడని తెలిసి గిరిధరుడు, ఏమీ రాని నీకు పూజారి పని ఏమిటి, వెళ్ళబోయ్ అన్నాడు. గిరిధరుడు తన చిన్ననాటి స్నేహితుణ్ణి గుడి పూజారిగా నియమించాలని జమీందారుకు సలహా ఇచ్చిన మీదట జమీందారు శేషగిరికి కబురు పెట్టి, నేను గిరిధరుడికి పరీక్ష పెట్టి చూశాను, అతను లంచగొండి అని రుజువు కాలేదు అని చెప్పాడు. దాంతో శేషగిరి కొంచెం చిరాకు పడి, అతను లంచగొండి అనటానికి వేరే పరీక్ష కావాలా అండి? అతని భార్య మెడలో ఉన్న కట్టెడు బంగారు నగలు చూడండి, సామాన్ల కొట్టులాగా ఉండి అతని ఇల్లు చూడండి, మీరిచ్చే జీతం మీద అతను అంత బంగారము అన్ని సామాన్లు కొనలేడని మీకే తెలుస్తుంది అన్నాడు జమీందారుతో. జమీందారు గ్రామాల తనిఖీ నెపం మీద త్వరలోనే చెప్పకుండా పెట్టకుండా గిరిధరుడి ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. కానీ అప్పటికి 2 రోజులు ముందుగా గిరిధరుడి బావమరిది వచ్చి, మా ఊళ్ళో మంచి పొలం అమ్మకానికి వచ్చింది, కొందామంటే నా వద్ద డబ్బు లేదు, నువ్వైనా కొనుక్కో, చాలా మంచి బేరం అన్నాడు. గిరిధరుడు సంకోచించకుండా తన భార్య నగలన్నీ ఒలిచి తన బావమరిదికి ఇచ్చి, ఈ నగలు తాకట్టు పెట్టి పొలం కొనుక్కో, తర్వాత పొలం మీద వచ్చే ఆదాయంతోనే మెల్లగా తాకట్లు విడిపించుకోవచ్చు అన్నాడు. అదే సమయంలో గిరిధరుడి పొరుగు ఇంట పెళ్లి జరిగింది. వాళ్ళ అవసరం కోసం గిరిధరుడు తన ఇంటి సామాను దాదాపు అంతా అరువు ఇచ్చాడు. అలాంటి పరిస్థితిలో అకస్మాత్తుగా గిరిధరుడి ఇంటికి జమీందారు వచ్చాడు. గిరిధరుడు ఆయనను చూసి కంగారు పడుతూ, అయ్యో కూర్చోవటానికి సరైన కుర్చీ కూడా లేదు అని ఒక జంపకాన పరిచి దాని మీద కూర్చునేటందుకు ఒక ముక్కాలి పీట వేశాడు. గిరిధరుడి భార్య ఒక వెండి గ్లాసైనా లేదు అనుకుంటూ బాగా తోమిన కంచు లోటాలో పాలు పోసి పళ్ళెంలో కొన్ని పండ్లు తెచ్చి జమీందారుకి ఇచ్చింది. జమీందారు ఆమెను పరకాయించి చూశాడు. ఆమె మెడలో పసుపుతాడు తప్ప వేరే ఏమీ లేదు. చేతులు బోసిగా ఉన్నాయి. ఇల్లంతా బావురుమంటున్నది. నా గురించి ఏమీ హైరాణ పడవద్దు, గ్రామంలో పని నుండి వచ్చి పలకరించిపోదామని తొంగి చూశాను అంటూ జమీందారు లేచాడు. గిరిధరుడు నొచ్చుకుంటూ, పని ఏదన్నా ఉంటే నాకు కబురు చేయకపోయారా? మీరు రావాల్సిన పని ఏమిటి? నేనే వద్దామనుకుంటున్నాను. ఈ మధ్య కొంత పన్ను వసూలైంది అని డబ్బు సంచి తెచ్చి జమీందారు ముందు పెట్టాడు. గిరిధరుడు పరమ దరిద్రపు స్థితిలో ఉన్నట్టు నమ్మకం కలగటం చేత జమీందారు, ప్రస్తుతం ఈ డబ్బు నీ అవసరానికి ఉంచుకో, లెక్కలు తర్వాత తీరికగా చూసుకోవచ్చు అని డబ్బు సంచి తీసుకోకుండా తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత జమీందారు శేషగిరిని పిలిపించి, నువ్వు చెప్పినది ఒక్కటి రుజువు కాలేదు. గిరిధరుడి ఇల్లు అయ్యవారి నట్టిల్లులాగా ఉన్నది. అతని భార్య మెడలో పుస్తెలకు పసుపుతాడు తప్ప వేరే ఏమీ లేదు. అతని మీద ఇలాంటి అభండాలు నాతో ఎందుకు చెప్పావో తెలియదు. నువ్వు ఇక వెళ్ళవచ్చు అని పంపేశాడు.
జమీందారు అబద్ధం ఆడి ఉండడు. కానీ గిరిధరుడికి అలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడినది శేషగిరి ఊహకు అందలేదు. అతన్ని దేవుడే కాపాడుతూ ఉండాలి. లేకపోతే అతని లాంటి లంచగొండిని ఎందుకు నిరూపించలేకపోతాను అనుకొని శేషగిరి తన దురదృష్టాన్ని తిట్టుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దైవికంగా గిరిధరుడు తన నేరం బయటపడకుండా తప్పించుకున్నంత మాత్రాన అతను శిక్షార్హుడు కాకుండా పోతాడా? అలాంటి వాణ్ణి గుడ్డిగా నమ్మిన జమీందారు అవివేకి కాడా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఉద్యోగాలు ఇప్పించటంలో గిరిధరుడు అవలంబించిన పద్ధతి నీతితో కూడినది కాదు అనటానికి సందేహం లేదు. అయితే అవినీతి అన్నది రెండు విధాలుగా ఉంటుంది. కొందరు వ్యక్తులు స్వార్థం కొద్దీ సంఘనీతిని ధిక్కరించి అవినీతిగా ప్రవర్తిస్తారు. అలాంటి వారి అవినీతికి శిక్ష సంఘం నుంచే వస్తుంది. కానీ గిరిధరుడి విషయంలో అవినీతికి కారణం సంఘంలోనే ఉన్నది. జమీందారుల ఉద్యోగులు కానుకలు పుచ్చుకోవటం తప్పు కాదు. అయినా కానుకలు పుచ్చుకున్నందుకు ప్రత్యుపకారం చేయటం తప్పనిసరి అవుతుంది. గిరిధరుడు ఎవరికీ ఉద్యోగం ఇచ్చినా లంచం ఇయ్యాలన్న నియమం పెట్టలేదు. అతను స్వార్థపరుడు కాదని, అతనికి కానుకలు ఇచ్చిన వారు బుద్ధిపూర్వకంగా ఇచ్చారని స్పష్టంగా తెలుస్తున్నది. స్వతహాగా అతను చాలా మంచివాడు, ఇతరులకు సహాయపడేవాడు, అంతేగాని ఇతరులను పీడించేవాడు కాడు. తాను కొనుక్కోగల పొలాలు తన బావమరిది కొనుక్కోగలందులకు తన భార్య ఒంటి మీది నగలన్నీ ఊడ్చి ఇచ్చాడు. ఎవరో పొరుగువారింటి పెళ్లికి తన ఇంటి సామానంతా అరువు ఇచ్చాడు. స్వతహాగా అతను స్వార్థపరుడు, శిక్షార్హుడు కాడు. పోతే జమీందారు కూడా అవివేకి ఎంతమాత్రమూ కాడు. తాను ఎంతో విశ్వాసంతో చూసుకుంటున్న గిరిధరుడి మీద ఫిర్యాదు వస్తే దాన్ని తోసిపారేయక రెండు పరీక్షలకు అతన్ని గురి చేశాడు. ఒకవేళ గిరిధరుడి సంపద బయటపడినా జమీందారు అతన్ని శిక్షించడానికి అవసరమైన విషయం శేషగిరి రుజువు చేయలేడు. అదేమిటంటే గిరిధరుడు ఎవరికి గాని లంచం ఇస్తేనే ఉద్యోగం ఇప్పిస్తాను అనలేదు. అలా అడిగే అలవాటు ఉంటే గిరిధరుడు శేషగిరినే లంచం అడిగి ఉండేవాడు. దీన్ని బట్టి జమీందారు తనలో ఉంచిన విశ్వాసానికి గిరిధరుడు అర్హుడనే చెప్పాలి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. పితృవాక్య పాలన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఉన్నతమైన ఆదర్శం కోసమే నువ్వు ఇలా శ్రమపడుతూ ఉండవచ్చును. కానీ ఆదర్శాలను నిలబెట్టుకునే దక్షత కూడా ఉండాలి. లేని పక్షంలో పితృవాక్య పాలన చేయలేకపోయినా శేఖరుడిలాగే నాశనమైపోతావు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు.
శేఖరుడు అనేవాడు విదేహరాజ్యములో ఒక ఉన్నత ఉద్యోగి కొడుకు. అతని తండ్రి పేరు వైశాఖుడు. వైశాఖుడికి లాగే విదేహరాజుకు కూడా ఒక్కడే కొడుకు. అతని పేరు విజయుడు. విజయుడు, శేఖరుడు ఆబాల్య స్నేహితులు. ఒకే గురువు వద్ద విద్యలు నేర్చి ఒకే తండ్రి పిల్లలలాగా పెరిగారు. విజయుడు రాజు కాబోయేవాడైనప్పటికీ శేఖరుణ్ణి తనతో సమానంగా చూసుకునేవాడు. శేఖరుడి తండ్రి వైశాఖుడు మరణశయ్య మీద ఉండి తన కొడుకును రహస్యంగా పిలిచి, నాయనా, నీవు నీ తండ్రి రుణం తీర్చుకోవాలంటే నాది ఒక్క కోరిక తీర్చాలి, తీర్చుతానని మాట ఇయ్యగలవా అని అడిగాడు. తప్పక తీర్చుతాను. పితృవాక్య పరిపాలన చేయనివాడు కొడుకే కాదు. మీ కోరిక చెప్పండి అన్నాడు శేఖరుడు. విదేహరాజవంశాన్ని నిర్మూలించు అన్నాడు వైశాఖుడు. శేఖరుడు ఈ మాట విని నిర్ఘాంతపోయాడు. తన తండ్రి అలాంటి కోరిక కలిగి ఉండటం స్వామిద్రోహము, రాజద్రోహమును. తన చేతి మీదుగా తాను తన మిత్రుణ్ణి విజయుణ్ణి చంపటం మిత్రద్రోహం. అదేమిటి నాన్న, అలాంటి కోరికకు కారణం ఏదో ఉండాలి కదా అన్నాడు శేఖరుడు. విదేహరాజు నాకు యజమాని అయితే కావచ్చును గాని నన్ను నిండు కొలువులో ఒకసారి అవమానించాడు. అవకాశం దొరికినప్పుడల్లా నా పైన కఠిన చర్యలు తీసుకున్నాడు. ఈ రాజవంశం అంతమైతేనే గాని నా ఆత్మకు శాంతి ఉండదు. మాట తప్పని వాడివైతే నా ఆఖరి కోరిక తీర్చు. తీర్చుతానని నువ్వు ప్రమాణం చేస్తేనే గాని నేను నిశ్చింతగా చావను అన్నాడు వైశాఖుడు. తండ్రి చివరి కోరిక తీర్చుతానని శేఖరుడు ప్రమాణం చేశాడు. వైశాఖుడు తృప్తిగా చిరునవ్వు నవ్వి ప్రాణాలు విడిచాడు. తండ్రి పోగానే శేఖరునికి రాజకొలువులో తండ్రి ఉద్యోగం దొరికింది. అదే సమయంలో విదేహరాజు తన కొడుకైన విజయునికి రాజ్యభారం అప్పగించాడు. ఇప్పుడు శేఖరుడు తన కింది నౌకరు అయినప్పటికీ విజయుడు అతన్ని మిత్రునిగానే చూస్తూ వేటకు వెళ్ళినా షికారుకు వెళ్ళినా శేఖరుణ్ణి తన వెంట తీసుకుపోతూనే ఉన్నాడు. దివాణం దాటితే వాళ్ళు యజమాని నౌకరులాగా కాకుండా ఆప్త మిత్రుల వలె ఉంటున్నారు. ఈ విషయంలో విజయుడు మారకపోయినా శేఖరుడు క్రమంగా మారాడు. తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి తాను రాజవంశాన్ని నిర్మూలించాలి. అందుకు విజయుణ్ణి చంపితే చాలు. రాజుకు వేరే సంతానం లేదు, కలిగే అవకాశం కూడా లేదు. అందుచేత విజయుణ్ణి చంపటానికి శేఖరుడు తన మనస్సును సిద్ధపరచుకుంటూ వచ్చాడు. ఒకసారి విజయుడు వేటకు బయలుదేరుతూ శేఖరుణ్ణి తన కూడా తీసుకువెళ్ళాడు. అడవిలో ఒక సమయంలో స్నేహితులిద్దరూ భటులకు దూరమయ్యారు. శేఖరుడు కత్తితో విజయుణ్ణి వెన్నులో పొడవబోతూ ఉండగా భటులు అటుగా వచ్చారు. శేఖరుడి ప్రయత్నం కొనసాగలేదు. మరోసారి స్నేహితులు ఇద్దరు నగరం వెలుపల కొండ మీదికి వ్యాఖ్యలి వెళ్ళారు. అది చాలా అందమైన ప్రదేశము. కొండ అవతల ఒక చక్కటి లోయ ఉన్నది. లోయ వైపు కొండ నిటారుగా ఉండటం చేత లోయలోకి దిగటానికి లేదు. కానీ కొండ అంచున నిలబడి లోయ అంతా కలియజూసి ఆనందించవచ్చును. స్నేహితులిద్దరూ ఆ కొండ అంచున చాలాసార్లు నిలబడి లోయను చూసి ఆనందించారు.
ఈసారి విజయుణ్ణి శేఖరుడు ఆ కొండ అంచుకు తీసుకుపోయాడు. అక్కడి నుంచి విజయుణ్ణి లోయలోకి తోసేస్తే శవం కూడా గుర్తుపట్టడానికి ఉండదు. లోయను చూడటంలో విజయుడు నిమగ్నుడై ఉన్నాడనుకుని శేఖరుడు అతన్ని లోయలోకి తోయబోయాడు. విజయుడు వెనక్కి చూసి, ఇది చాలా ప్రమాదమైన చోటు, కిందికి పోదాం పద అన్నాడు శేఖరుడితో. కిందికి దిగిన స్నేహితులు ఒక రాతి బండ మీద కూర్చున్నారు. విజయుడు శేఖరుడితో, నాకు నిన్న రాత్రి చెడ్డకల వచ్చింది అన్నాడు. ఏమిటా చెడ్డకల అని శేఖరుడు అడిగాడు. నీవు నన్ను కత్తితో పొడిచావట. నేను ప్రాణం విడుస్తూ నీ పేరే ఉచ్చరిస్తూ నీ కళ్ళలోకి చూశానట. మన వంటి గాఢ స్నేహితుల మధ్య ఇలాంటి సంఘటన ఊహించటానికి వీలు లేదు కదా అన్నాడు విజయుడు. శేఖరుడికి నోట మాట రాలేదు. అతని ముఖం రక్తహీనం కావటం గమనించి విజయుడు అతనితో, నీవు నన్ను కొంతకాలంగా చంపటానికి చూస్తున్నావు. నా వల్ల నీకేం ద్రోహం జరిగింది? దాపరికం లేకుండా చెప్పు అన్నాడు విజయుడు. గత్యంతరం లేక శేఖరుడు తాను తన తండ్రికి ఆఖరి క్షణంలో ఇచ్చిన మాట గురించి విజయుడికి చెప్పాడు. శేఖరుడు చెప్పిందంతా విని విజయుడు, నీవు శ్రీరాముడిలాగా పితృవాక్య పాలన చేయ నిర్ణయించుకోవటం మెచ్చదగినదే. నన్ను నీ కత్తితో సంహరించి నీ తండ్రి రుణం తీర్చుకో అన్నాడు. అన్నాడే చాలునన్నట్టు శేఖరుడు కత్తి దూశాడు. కానీ అదే క్షణంలో విజయుడు కూడా తన కత్తి దూసి అతన్ని ఎదుర్కొన్నాడు. శేఖరుడు ఆశ్చర్యపోయాడు. విజయుడు మందహాసం చేసి, మరేం లేదు శేఖర, నీవు నన్ను ఇలా చంపేస్తే నీకు హత్య చేసిన పాపము నాకు నరకము కలుగుతాయి. ఇద్దరము వీరోచితంగా పోరాడి చచ్చిపోతే వీరస్వర్గం లభిస్తుంది అన్నాడు. ఇద్దరు కత్తి యుద్ధం చేశారు. విజయుడి దాటికి శేఖరుడు తట్టుకోలేకపోయాడు. అతని చేతిలోని కత్తి ఎగిరిపోయింది. అతన్ని ఒక్క తోపుతో కింద పడేసి విజయుడు, పితృవాక్య పాలన చేయలేకపోయావు, కానీ వీరస్వర్గాన్ని అలంకరించు అంటూ ఒక్క బ్రెట్టుతో శేఖరుడి తల నరికివేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విజయుడు తన ఆప్తమిత్రుణ్ణి అలా చంపటం అన్యాయం కాదా? శేఖరుడు మామూలు హంతకుడు కాడే. అతను ఒక ఆదర్శం కోసం విజయుణ్ణి చంపాలనుకున్నాడు. అలాంటి వాణ్ణి కారాగృహంలో పెట్టవచ్చునే, దేశం నుంచి వెళ్ళగొట్టవచ్చునే. విజయుడు అతన్ని ఎందుకు చంపాడు? శేఖరుడు తనను చంపబోయాడన్న కసితోనా, లేక అతని పట్ల తనకు నిజమైన స్నేహభావం లేకనా? ఈ సందేహానికి సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బ్రద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పితృవాక్య పాలన కోసమైనా శేఖరుడు తలపెట్టినది విజయుడి హత్య. కానీ విజయుడు ద్వంద్వ యుద్ధంలో శేఖరుడు తనను చంపే అవకాశం ఇచ్చాడు. విజయుణ్ణి యుద్ధంలో చంపే శక్తి శేఖరుడికి లేకపోయింది. పితృవాక్య పరిపాలన అన్నది ఒక్కటే మనిషికి మహత్తరమైన ఆశయం కాదు. కృతజ్ఞత, దేశభక్తి, స్నేహధర్మము లాంటి అనేక గొప్ప ఆశయాలు మనిషికి ఉన్నాయి. మనిషికి గల ఆశయాల మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు నీచమైన ఆశయాన్ని విడిచిపెట్టి గొప్పదైన ఆశయాన్ని మనిషి చేపట్టాలి. శేఖరుడి విషయంలో పితృవాక్య పాలన చాలా నీచమైన ఆశయం. శేఖరుడి తండ్రి నీచుడు, రాజు ఉదారుడు గనుకనే అతను ఎన్నో తప్పులు చేసినా కొలువులో నుంచి తొలగించలేదు. అయినా రాజు అతన్ని నిండు సభలో అవమానించాడు అంటేను, అనేకసార్లు కఠిన చర్యలు అతనిపై తీసుకున్నాడు అంటేను శేఖరుడి తండ్రి తన పని నిర్వర్తించడంలో అసమర్థుడై ఉండాలి.
శేఖరుడు కూడా నీచుడిలాగే ప్రవర్తించాడు అనాలి. తన తండ్రి తన తుది కోరికకు కారణాలు చెప్పినప్పుడు తండ్రి కోరిక నెరవేర్చనవసరం లేదని నిర్ణయించుకొని ఆ మాటను తండ్రికి చెప్పి ఉండవచ్చును. అతను అలా చేయలేదు. విజయుడు తన కల చెప్పినప్పుడు శేఖరుడు తన తప్పును తెలుసుకుని విజయుడు కాళ్ల మీద పడి ఉండవచ్చును. అలాగునను అతడు చేయలేదు. విజయుడు తనను చంపమన్నప్పుడు శేఖరుడు కత్తి తీయటం కన్నా పరమ నీచమైన పని ఇంకొకటి ఉండదు. దేశాన్ని పరిపాలిస్తున్న శాసకుడిని చంపాలి అనుకోవటం దేశద్రోహం. అలాంటి దేశద్రోహికి పరిపాలకుడే స్వయంగా మరణశిక్ష వేయటం సముచితం కాబట్టి అలాంటి వాడి మరణం గురించి బాధపడనవసరం లేదు. అది ఉచితమా అనుచితమా అని విచారించనవసరం లేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రాక్షస భీతి రాజనీతి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అనరాదు గాని నువ్వు పడుతున్న ఈ శ్రమ అంతా రాజధర్మానికి అనుగుణంగా ఉన్నట్టు నాకు తోచటం లేదు. నీలాగే నిరంకుశ మహారాజు కూడా రాజనీతికి విరుద్ధమైన పని చేశాడు. అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు నికుంజ దేశాన్ని నిరంకుశుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండగా ఆ దేశపు సరిహద్దులో ఉన్న అరణ్యాలలోకి ఒక రాక్షసుడు వచ్చినట్టు వార్తలు పుట్టాయి. చాలామంది అరణ్యవాసులు ఆ రాక్షసుడికి భయపడి అరణ్యంలో తమ నివాసాలు విడిచిపెట్టి పారిపోయి వచ్చి రాజుతో మొరపెట్టుకున్నారు. కలియుగం వచ్చిన ఇన్ని వేల ఏండ్లకు ప్రపంచంలో ఇంకా రాక్షసులు ఉన్నారంటే రాజు నమ్మలేకపోయాడు. అయినా ఆయన ఆటవికులను ప్రశ్నించి ఆ రాక్షసుడు వాళ్లకు ఎలాంటి హాని చేయలేదని, వాళ్ళు పారిపోయి రావటానికి భయము తప్ప మరో కారణం లేదని తెలుసుకున్నాడు. వాడు రాక్షసుడు అని మీకు ఎలా తెలిసింది? చెట్టంత ఎత్తు ఉన్నాడా అని రాజు అడిగాడు. ఆటవికులు సందేహిస్తూ, మహారాజా, వాడు చెట్టంత ఎత్తు లేకపోతేనేం, బాగా అడవి దున్న ప్రమాణంలో ఉన్నాడు అన్నారు. మరి రాక్షసుడని ఎందుకు అనుకున్నారు అని రాజు మళ్ళీ వాళ్లను అడిగాడు. మహారాజా, మేము కళ్ళారా చూశాము. వాడొక చెట్టు క్రింద కూర్చొని ఏవో కాయలు దుంపలు తింటూ ఉంటే పక్కనున్న పొదలో నుంచి ఒక పెద్ద పులి వాడి మీదికి దూకింది. వాడు దాన్ని వెనక కాళ్ళతో పట్టుకొని చెట్టుకేసి కొట్టి చంపాడు. రాక్షసుడు కాకపోతే అలా చేయగలడా మహారాజా? వాడి దగ్గర బాణాలు గాని బరిసెలు గాని లేవు. అయినా వాడు లేళ్లను దుప్పులను పట్టి చంపి కాల్చుకు తినటం మా వాళ్ళు చాలామంది చూశారు అన్నారు ఆటవికులు. రాజు కాసేపు ఆలోచించి, ఆ రాక్షసుడి సంగతి నేను చూస్తాను. మీరు అకారణంగా భయపడుతున్నారేమో. వాడు మీకు అపకారం చేసినప్పుడు నాకు చెప్పండి. నేను వాడి భయం మీకు లేకుండా చేస్తాను. మీకు వాడంటే భయమైతే కొంతకాలం నగరం శివార్లలో ఉండండి. మీకు కావలసిన సదుపాయాలు నేను చేస్తాను అన్నాడు.
రాజు మాటలు విన్నాక ఆటవికులు అనుమానంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఏదో గొనుక్కుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే మంత్రి ఎంతో ఆందోళనగా, అదేమిటి మహారాజా, మీరు ఆ రాక్షసుణ్ణి చంపించే ఆలోచనలో లేరా అన్నాడు. లేను. ఏమి అన్నాడు రాజు. పులులను ఉత్త చేతులతో చంపగల వాడు మామూలు మనుషులకు హాని చేయడా? వాణ్ణి ఉపేక్షించటం భావ్యమా అన్నాడు మంత్రి. క్రూర మృగాలను కూడా వాటి వల్ల ప్రజలకు హాని కలిగితేనే కాని వేటాడి చంపం కదా. ఈ రాక్షసుణ్ణి ఉత్తపుణ్యానికి ఎందుకు వేటాడటం అన్నాడు రాజు నిరంకుశుడు. మహారాజా, మీ ఆలోచన నాకు అంతుబట్టలేదు. వాడు మృగాలకే క్రూరుడు, రాక్షసుడు. ఆ జాతే మానవులకు శత్రుజాతి. వాణ్ణి సంవరించటం కర్తవ్యం అన్నదాన్ని గురించి ఆక్షేపణ దేనికి అన్నాడు మంత్రి. రాజు మరికొంచెం సేపు ఆలోచించి, అదే మీ అభిప్రాయం అయితే ఆ రాక్షసుణ్ణి చంపే ప్రయత్నం మీరే చేయండి అన్నాడు. మంత్రికి ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. మంత్రి వెంటనే ఉపసేనా నాయకుణ్ణి ఒకరిని పిలిచి, నీవు కొందరు సాయుధ భటులను తీసుకుపోయి అడవి అంతా గాలించి ఆ రాక్షసుడు ఎక్కడున్నాడో తెలుసుకొని వాణ్ణి చంపి వాడి శవాన్ని పట్టుకురా అని ఉత్తర్వు ఇచ్చాడు. ఆ ఉపసేనా నాయకుడికి భయం అంటే ఏమిటో తెలియదు. యుద్ధరంగంలో అతను శత్రుపక్షం వాళ్ళ ఏనుగులను ఎదిరించి చంపినవాడు. అతను 20 మంది సాయుధ భటులతో అడవిలోకి వెళ్ళాడు. కొంతసేపటికి వాళ్లకు రాక్షసుడి జాడ తెలిసింది. ఒక పెద్ద పులి చేసే ఆర్తనాదాలు వాళ్లకు వినిపించాయి. వాళ్ళు అటుగా వెళ్ళేసరికి రాక్షసుడు ఒక పులిని వెల్లకిలా పడేసి దాని వెనక కాళ్ళు పట్టుకొని పొట్ట మీద కంఠం మీద కాళ్ళు పెట్టి తొక్కుతున్నాడు. రాజభటులు చూస్తూ ఉండగానే పులి నెత్తురు కక్కి చచ్చింది. రాక్షసుడు తల ఎత్తి చూసేసరికి సైనిక వీరుడి వెంట వచ్చిన భటులు చావుకేకలు పెడుతూ పారిపోయారు. సైనిక వీరుడు మాత్రం కత్తి దూసి రాక్షసుడితో పోరాటానికి సిద్ధంగా నిలబడ్డాడు. రాక్షసుడు చాలా పొడుగైన మనిషి. అతను మనిషి కన్నా మరొక జానుడు ఎత్తు ఉన్నాడు. కానీ వాడి శరీర దార్ఢ్యం వర్ణనాతీతం. వాడు పులి మీద నుంచి దిగి పులి శవాన్ని ఒక చేత్తో ఎత్తి పొదల మీదగా దూరంగా విసిరేసి చేతులు దులుపుకుంటూ వీరుడికేసి వచ్చి, ఏం వచ్చావు అని మనిషి భాషలో అడిగాడు. వీరుడైన ఆ ఉపసేనా నాయకుడికి ఆశ్చర్యం అయింది. వాడు మనిషి అయితే రాక్షసుడు కాకుండా ఉంటే వాణ్ణి చంపటం అసంభవం ఏమీ కాదనుకొని, నిన్ను చంపటానికే వచ్చాను, రాజు ఆజ్ఞ అన్నాడు. కాదు, చావటానికి వచ్చావు అంటూ రాక్షసుడు ఆ వీరుడి కత్తి చేతి మీద కొట్టి కింద పడిన కత్తిని కాలితో తొక్కి విరిచి వెళ్ళు అన్నాడు. మంత్రి పంపిన వీరుడు తిరిగి వెళ్ళి మంత్రితో జరిగినదంతా చెప్పాడు. మంత్రి రాజుకు అంతా తెలిపి, ఇప్పుడేం చేద్దాము అని అడిగాడు. ఏమీ చేయనవసరం లేదు, మీరు మీ పని చూసుకోండి అన్నాడు రాజు, ఇక రాక్షసుడి విషయం తన వద్ద ఎత్తవద్దని సూచిస్తూ.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాక్షసుని గురించి నిరంకుశ మహారాజు మొదటి నుండి ఉదాసీనంగా ఉండటానికి కారణం ఏమిటి? రాక్షసులతో పేచీ పడటం ప్రమాదమనా? రాక్షస జాతి మానవ జాతికి శత్రువు కదా. ఆరంభంలో ఆయన ఆటవికుల మాటలు నమ్మకపోయి ఉండవచ్చు. కానీ తన భటులు స్వయంగా రాక్షసుణ్ణి, వాడి శక్తిని కళ్ళార చూసినప్పుడు రాజు తన సేనలను అన్నింటినీ ఉపయోగించి అయినా వాణ్ణి చంపవద్దా? నిరంకుశుడు అలా ఎందుకు చేయలేదు? ఈ సందేహానికి సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు వైఖరి సరి అయినదే. రాక్షసులు కూడా మానవులలో ఒక జాతి వాళ్ళే. రాజ్యాంగంలో అనేక జాతులకు స్థానం ఉన్నది. ఒక జాతి వాళ్ళను కానీ ఒక కులం వాళ్ళను కానీ ఏ తప్పు చేయకుండా దండించటం రాజనీతి కాదు. పురాణ కాలంలో కూడా మానవ జాతికి హాని చేసిన రాక్షసులనే శ్రీ మహావిష్ణువు మానవ రూపంలో చంపాడని వింటున్నాం. నేరాలు చేసిన వ్యక్తులనే దండించటం రాజనీతి. ఆ రాక్షసుడు కూడా ఒక వ్యక్తే. వాడు తనను చంపుతానని వచ్చిన వీరుణ్ణే ప్రాణాలతో వదిలాడు. అలాంటప్పుడు వాడు మామూలు మనుషులకు ఎందుకు ప్రమాదం కలిగిస్తాడు? నికుంజ దేశపు మంత్రి ప్రకటించిన జాతి ద్వేషం రాజనీతికి విరుద్ధమైనది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.